అందరికి నమస్కారం. మనందరికీ దైవమైన 60 రోజుల్లో కాబోయే సీఎం గారికి కొందరి పాలిట దైవం, జగన్ పాలిట యముడు. ఇక్కడ విచ్చేసిన మా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, ప్రెస్ మిత్రులకి, నాలుగు వీధుల్లో మరి బిజినెస్ చేసే అందరికీ ఈరోజు మాకు ఈ సమయం ఇచ్చినందుకు ముఖ్యంగా జనసేన ఇంకా బీజేపీ ఎన్డీఏ మిత్రపక్షాలకి, మా కోలా ఆనందన్నకి, వినుతమ్మకి, ఎస్వి నాయుడు గారికి, మునిరామయ్య గారికి, ఎంపీ క్యాండిడేట్ వరప్రసాద్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. శ్రీకాళహస్తి అనిన వెంటనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది గోపాలన్న. అవునా కాదా? అవునా కాదా? నాకు మొన్న 4 రోజుల క్రితము ఒక కళ వచ్చిందన్న. ఆ కల్లో పార్వతమ్మ వచ్చింది. అరే సుధీరు, వచ్చే జూన్ 4వ రోజు శివయ్య తిరిగి వస్తున్నాడు కైలాసం నుంచి. 5 సంవత్సరాలు అయిపోయింది కాళహస్తి వదిలి వెళ్ళిపోయి. ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతోని, ఇక్కడ ఉన్న బంటి దెబ్బతోని మా ఆయన కూడా ఉన్నాడు రా ఒక పైన, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, మాకంతా మంచి రోజులు వస్తాయి, మేము మళ్ళా కైలాసాన్ని నుంచి కిందకు వస్తున్నాను అని చెప్పింది ఆమెడ. ఆఖరికి దేవుడి గతే అదైతే మన ప్రజల గతి, పేదవాడి గతి ఈరోజు ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించుకోవాలా. కాళహస్తిలో చూసే sand mafia, land mafia, temple mafia, factory mafia, ఆఖరికి మధుసూదన్ రెడ్డి చేసే దొంగతనాలకి అడ్డకట్టే లేకుండా పోయింది.
చంద్రబాబు నాయుడు గారిని చూసి, ఆయన రేపు చేసే డెవలప్మెంట్ చూసి ప్రతి ఒక్కరు మా దగ్గరకు వచ్చి జాయిన్ అవుతున్నారు. సాయంత్రానికి అటు మధువో మడు భార్యో వాళ్ళ కూతురో ప్రతి ఇంటికి పోవడం, కాళ్ళు పట్టుకోవడం, ప్రతి ఇంటికి పోవడం, కాళ్ళు పట్టుకోవడం, పట్టాలు ఇవ్వడం. ఇదేందయ్యా విడ్డూరము? 5 సంవత్సరాల నుంచి ఏం చేశావయ్యా నువ్వు వీళ్ళకి? ఏం చేశాడన్నా? ఏం చేశాడన్నా? చేశాడా ఏమన్నా? జాబులు వచ్చినాయా తమ్ముళ్ళు? ఇల్లులు ఇచ్చినారా తమ్ముళ్ళు? రోడ్లు వేసినారా తమ్ముళ్ళు? లైట్లు వేసినారా తమ్ముళ్ళు? ఆఖరికి మీ ఇంటి ముందర కాలవన్నా చూసారా తమ్ముళ్ళు? ఆ రోడ్లు వేసిన మహనీయుడు ఎవడు? ఆ ఇల్లు ఇచ్చిన మహనీయుడు ఎవడు? ఆ రోజు లైట్లు వేసిన లోకేష్ అన్న, తర్వాత ఈ రోజు ఫ్యాక్టరీలు తెచ్చి, ఆ రోజు తెచ్చిన ఫ్యాక్టరీలు ఈ రోజు వీళ్ళు పార్టీల ఏటీఎం ఎనీ టైం మిషన్. డబ్బులు కావాలంటే సెల్కాన్కి ఫోన్ చేయాలా, డబ్బులు కావాలంటే లావాకి ఫోన్ చేయాలా, డబ్బులు కావాలంటే మైక్రోమాక్స్ ఫోన్ చేయాలా, టైర్లు కావాలంటే ఖజారాకు ఫోన్ చేయాలా. ఆ ఫ్యాక్టరీలన్నీ తెచ్చిన ఘనత కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్తాను.